ప్రతిపక్ష హోదా లేని జగన్ అప్పుడప్పుడు బయటకు వచ్చి అభివృద్ధిని కాకుండా అరాచకాన్ని చూపిస్తున్నాడు. MLA కొలికపూడి. జగన్మోహన్ రెడ్డి అరాచకం, హింస మీద దృష్టి సారిస్తే చంద్రబాబు అభివృద్ధి పైన దృష్టి సారిస్తున్నారు. MLA కొలికపూడి. జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య కాలంలో యువతను తప్పుదారి పట్టించే విధంగా, కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా ప్రెస్ మీట్లు సాగుతున్నాయి. ఏ అంశాలైతే శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తాయి, అరాచకాలు సృష్టిస్తాయి విధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్ మాట్లాడుతున్నారు. ఒకవేళ రప్ప రప్ప డైలాగు తప్పు అయితే సెన్సార్ వాళ్ళు ఎందుకు ఆపలేదని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత హైదరాబాద్లోని మత కల్లోలాలను, తెలంగాణలో జరిగే హింసను, రాయలసీమలోని ఫ్యాక్షన్ వ్యక్తులను ఉక్కుపాదంతో అణచివేశారు.
ప్రతిపక్ష హోదా కూడా లేని శాసనసభ్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడప్పుడు బయటకు వచ్చి మీడియా సమావేశం పెట్టి రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని కాకుండా ఆయన చూపించాలనుకున్న అరాచకం గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. మన రాష్ట్రంలో ప్రజల అవసరాలకి అనుగుణంగా ప్రారంభమైన పథకాల గురించి కాకుండా ప్రజల సమస్యల పరిష్కారానికి అవసరమైన అంశాలు కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో యువతని తప్పుదారి పట్టించే విధంగా, ఆయన పార్టీ కార్యకర్తల్ని రెచ్చగొట్టే విధంగా సినిమా డైలాగులతో ఆయన ప్రెస్ మీట్ మొత్తం నిండిపోతుంది. ఇప్పటికి దాదాపు 4 సార్లు ఆయన ఆ రఫా రఫా డైలాగ్ మీద మీడియాలో మాట్లాడారు. ఎలాంటి అంశాలైతే అభివృద్ధికి నష్టం కలిగిస్తాయో, శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తాయో, ఎలాంటి అంశాలనైతే ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ప్రోత్సహించకూడదో అలాంటి అంశాలు జగన్మోహన్ రెడ్డి గారు పదే